బుచ్చమ్మ ఆత్మహత్యకు మాకు సంబంధం లేదు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రకటన. బుచ్చమ్మ బిడ్డలకు ఇచ్చిన ఇండ్లు బఫర్ జోన్లోనే ఉన్నాయి. రంగనాథ్ వాటిని కూల్చేస్తారేమోనని ప్రశ్నించారు. అందుకే మనస్తాపంతో ఆత్మహత్య. ఈ ఘటనతో మాకు ఎలాంటి సంబంధం లేదు. హంతకుడు హంతకుణ్ణి అని ఒప్పుకున్న దాఖలాలు ఎక్కడ లేవు. ఎంత మంచోడైతే హంతకుడు నేను హంతకుణ్ణి అని ఒప్పుకోవాలి. రంగనాథ్ గారు, మీరు ఈ న్యూస్ ఛానల్కు పోయి ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడే అర్థమైంది. మీరు ఒక సూపర్ హీరోగా మిమ్మల్ని ఈ సర్కార్ ప్రజెంట్ చేసినప్పుడే అర్థమైంది. ఎందుకంటే ఈ ప్రజలకు పెద్ద పెద్ద ఛానళ్ళ ద్వారా హైడ్రా రంగనాథ్ గారు ఈ తెలంగాణ మొత్తం అద్భుతం చేయబోతున్నారు అని. కానీ మీరు పడ్డది ఎవరి మీద? చిన్న చిన్న బతుకుల మీద పడి పెద్దోళ్లకు బూట్ పాలిష్ చేస్తాను. మీరు చిన్న చిన్న బతుకుల మీద పడ్డరు. మీరు పెద్ద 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 దొంగలను ఇడిచిపెట్టిండ్రు, తిమింగిలాలను ఇడిచిపెట్టిండ్రు, వట్టి చేపలను పట్టుకొచ్చిండ్రు. మీరు వట్టి చేపలను చంపి పట్టుకొచ్చిండ్రు, తిమింగలాలను ఇడిచిపెట్టిండ్రు. ఎందుకంటే తిమింగలం జోలికి పోతే లటుక్కున మింగుతుంది కదా మిమ్మలను, కాబట్టి తిమింగలాలను ఇడిచిపెట్టిండ్రు. వట్టి చేపలను కొట్టుకొచ్చి ఏ మేం వీరులం మేం శూరులం అని చెప్తాను. మీకు ఆ హత్యకు సంబంధం లేదా? ఎందుకు చచ్చిపోయిందా తల్లి? పూట గడవక చచ్చిపోయిందా? పని చేయలేక చచ్చిపోయిందా? అప్పులు ఉన్నాయని చచ్చిపోయిందా? కాదు, తన బిడ్డలకు ఇచ్చిన ఆస్తిని మీరు ఎక్కడ కొట్టుకపోతారో, ఏ రాత్రి వచ్చి ఆ గూడు కూల్చేస్తారో అనే భయానికి చచ్చిపోయింది, అభద్రత భావానికి చచ్చిపోయింది. అది మీ హత్య కాదా? మీరు చేసిన హత్య అది 100%.